ఓం గణేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 24వ అధ్యాయం. తిరుమలలో కొలువై ఉన్న కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్న ఉండి తిరుమల ఉండిగా చాలా ప్రసిద్ధి చెందింది. వడ్డీ కాసులవాడు, ఆపద మొక్కులవాడు అని పేరు పొందిన తిరుమల వెంకటేశ్వరునికి భక్తుల ధనకనకాలను గురించి మొక్కుకొని వాటిని తీర్చుకునేందుకు వచ్చి ఉండిలో వేయటము పరిపాటి. ప్రపంచవ్యాప్తంగా వాటికన్ తర్వాత అంతటి ఆదాయం కలిగిన ప్రార్థనా స్థలంగా తిరుమల చాలా ప్రసిద్ధి చెందింది. తిరుమలలో కొలువైన వెంకటేశ్వర స్వామికి భక్తుల్లో ఉన్న వడ్డీ కాసులవాడు, ఆపద మొక్కులవాడు వంటి పేర్లు ధనరూపంగా ఆయన హుండీలో మొక్కు చెల్లించుకోవటాన్ని సూచిస్తాయి. పురాణ కథల ప్రకారము శ్రీనివాసుడు పద్మావతీ దేవిని వివాహం చేసుకోవటానికి తన దగ్గర డబ్బు లేకుంటే పెళ్లి ఖర్చుల కోసం చాలా ఇక్కట్లు పడతాడు. లక్ష్మీదేవిని వైకుంఠంలో విడిచి రావడంతో ఆయన దగ్గర సంపద లేకుండా పోతుంది. పెళ్లికి అవసరమైన డబ్బుని కుబేరుడు వెంకటేశ్వర స్వామికి అప్పుగా ఇస్తాడు. మొత్తము డబ్బును చెల్లించలేక వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరము ఆ డబ్బుకు వడ్డీని మాత్రమే చెల్లిస్తూ ఉంటాడు. ఆ వడ్డీ డబ్బును ఈ ఉండి సొమ్ములో నుంచే ఇస్తున్నాడని ప్రతీతి. ఆపదలు వచ్చినప్పుడు మొక్కుకొని ఆ మొక్కుని వెంకటేశ్వర స్వామి యొక్క ఉండిలో వేయటము భక్తులు ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఒంటిపై వేసుకుని వచ్చిన బంగారంతో పాటు ఉన్న మొత్తం సొమ్ముని ఉండిలో వేయటాన్ని నిలువు దోపిడీ అంటారు. కొంతమంది ఏదైనా ఆపద వచ్చినప్పుడు వాటిని మొక్కుకొని అలా నిలువు దోపిడీ ఇస్తూ ఉంటారు. శంకరాచార్యుల వారు తిరుమల యాత్రలో శ్రీవారి ఉండి కింద శ్రీచక్రం ప్రతిష్ఠించారని కొంతమంది చెప్తుంటారు. 1950వ దశకంలో ఆలయ జీర్ణోద్ధరణ సమయంలో పూర్వం నేలపై ఉన్న రాళ్లను తొలగించి కొత్త రాళ్లను వేసే సమయంలో శ్రీచక్రాన్ని అలానే ఉంచి దానిపైన రాళ్లను పేర్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానాల పత్రిక సప్తగిరి పేర్కొంది. కొప్పెర అంటే మూతి వెడల్పుగా ఉండే లోహపాత్ర అని అర్థము. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉండి గబాగబా నిండిపోతూ ఉంటుంది. కాబట్టి పెద్ద గంగాళంలా ఉండే పాత్రను ఉండిగా తెల్లని గుడ్డ అడుగు భాగంలో ఉంచుతారు. ఆ ఉండి పాత్రను కొప్పెర అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ కొప్పెరలను హుండీలుగా వాడతారు. హుండీ నిండిందని తెలుస్తూనే అక్కడే ఉన్న సిబ్బంది మరొక హుండీని ఏర్పాటు చేస్తారు. కొంతమంది వంశపారంపర్యంగా ఈ హుండీల దగ్గర పనిచేయటము, హుండీలు నిండిన వెంటనే వాటిని అలాగే కర్రల సహాయంతో మోసుకొని తిరుపతిలోని హాథీరాంజీ మఠానికి తీసుకురావటం జరిగేది. పూర్వము తిరుమల ఆలయ నిర్వాహకులైన మహంతులు ఈ మఠంలో హుండీలోని డబ్బును లెక్కించేవారు. అలా హుండీల దగ్గర పనిచేసే వాళ్లను కొప్పెర వాళ్ళని, వాళ్ళు నివసించే పల్లెను కొప్పెరవాండ్ల పల్లె అని పేరు వచ్చింది.
శ్రీనివాస మంగాపురం వెళ్లే దారిలో కొప్పెరవాండ్లపల్లి ఉంది. హుండీలో భక్తులు వేసిన డబ్బును నగలను వేరు చేసి లెక్కించే దేవస్థానము ఖజానాకు పంపించే తంతుని పరకామణి అంటారు. ఇది 2 విడతలుగా జరుగుతుంది. రాత్రిపూట హుండీని దేవస్థాన ఉద్యోగులు ఉదయం లెక్కిస్తారు. ఉదయం విప్పిన హుండీని మధ్యాహ్నం లెక్కిస్తారు. రాత్రి నిద్రించిన హుండీని తోకముల్లే అంటారు. కొప్పెరలో మన డబ్బే కాదు, విదేశీ కరెన్సీ నాణేలు కూడా భక్తులు వేస్తూ ఉంటారు. హుండీ ద్వారా వచ్చే పట్టు వస్త్రాలను దేవస్థానం వారు తమ పరిధిలోని ఆలయాలలో కావలసిన సేవలకు, పండగలకు ఉపయోగించుకుంటారు. అలా ఉపయోగించలేకపోయిన పట్టు వస్త్రాలను, నగలను, బంగారు వస్తువులను, వజ్రాలు పొదిగిన ఆభరణాలను, వెండి వస్తువులను వేలం వేస్తారు. లేకపోతే విలువైన వాటిని శ్రీవారి ఖజానాలో భద్రపరుస్తారు. తిరుమల గిరులలో 2 వకుళామాత దేవాలయాలు ఉన్నాయి. మొదటిది తిరుమలలోని కపిలతీర్థం దగ్గర ఉన్న మాలాడి గుండం దగ్గర ఉంది. రెండవది శ్రీవారి ప్రధానాలయంలో విమాన ప్రదక్షిణ మార్గంలో ఆగ్నేయ దిశలో ఉన్న పోటుగదిలో ఉంది. పోటులో ఉన్న వకుళాదేవి దగ్గరుండి తన కొడుకుకు కావలసిన తినుబండారాలను శుచిగా శుభ్రంగా వండిస్తుంది అంటారు. వకుళామాతే బంగారు తులసి పత్ర హారంగా మారి శ్రీవారి మెడలో చేరిందని చెప్తుంటారు. స్వామివారు ఏకాంతంలో ఉండగా తొండమాన్ చక్రవర్తి రావడంతో సిగ్గుపడిన దేవేరులు హడావుడిగా శ్రీదేవి శ్రీవారి వక్షస్థలం చేరుకోగా భూదేవి దగ్గరలో ఉన్న బావిలోకి వెళ్ళి అంతర్ధానమైందట. ఈ కథను విన్న రామానుజుల వారు స్వామికి సమర్పించి తీసివేసిన పూలమాలల్ని ఈ బావిలో సమర్పించాలని కట్టడి చేశారు. తీసివేసిన పూలను వేసేవారు కాబట్టి ఈ బావిని పూలబావి అంటారు. అప్పటి నుంచి కొన్నాళ్ల క్రితం వరకు మాలిన్యాన్ని ఈ పూలబావిలోనే వేసేవారు. అయితే ఇప్పుడు జనంతో పాటుగా స్వామివారి సేవల సంబరాలు పెరిగిపోవడంతో పూలను ఎవరూ తొక్కకుండా దూరంగా పర్వతాలలో వేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవాలయంలో బంగారు వాకిలి ఎదురుగా కుడి చేతి వైపు భాష్యకారుల సన్నిధి, దానిని ఆనుకొని తాళ్లపాక వారి అర అనే పేర ఒక సంకీర్తన భాండాగారం ఉంది. 1922లో 14,000 అన్నమయ్య కీర్తనలు, ఇతర రచనలు లిఖించిన 2500 రాగిరేకులు తిరుమల సంకీర్తన భాండాగారంలో లభించాయి. ఇది తిరుమల హుండీకి ఎదురుగా ఉన్న ఒక రాతి పలకల గది. దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి, పూచిన కీర్తి రూపు పుష్పములీవయ్యా. ఒక్క సంకీర్తనే చాలు ఒద్దికే మము రక్షింపగా తక్కినవి బండారాన దాచి ఉంచని. అన్నమయ్య రచించిన ఆధ్యాత్మ సంకీర్తనను పరిశీలించినట్లయితే అన్నమయ్యే ఈ రచనలను ఈ భాండాగారంలో దాచేవాడని తెలుస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహించే ఆధ్యాత్మిక కార్యక్రమాలు నడిచే ప్రదేశాన్ని తిరుమల ఆస్థాన మండపం అంటారు. ఈ మండపంలో ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. శ్రీవారి ఆస్థాన మండపానికి ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి దేవాలయము ఉంది.
ఈ మండపం లోపలి భాగాన శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల శిల్పాలతో అందంగా తీర్చిదిద్దారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 24వ అధ్యాయము సంపూర్ణం.